Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో చాలామంది నన్ను అడిగే డౌట్, సార్ నేను డబ్బులు బాగానే సంపాదిస్తున్నాను, నా బిజినెస్ పరంగా అవ్వచ్చు, లేదంటే నేను చేస్తున్న జాబ్ ద్వారా అవ్వచ్చు, డబ్బులు బాగానే వస్తున్నాయి, బాగానే నా లైఫ్లోకి డబ్బులు వస్తున్నాయి, కానీ అవి నిలబడటం లేదు, అంటే వచ్చినవి వచ్చినట్టే ఖర్చు అయిపోతున్నాయి. మరి నా దగ్గర డబ్బు నిలబడాలి, ఇంకా ఎక్కువ డబ్బుని ఆకర్షించాలి అంటే నేను ఏం చేయాలి అనే క్వశ్చన్ నన్ను చాలామంది అడిగారు. దానికి క్లారిటీ ఇస్తూ ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ గురించి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, అర్థం చేసుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు మార్చ్ 29th Saturday. ఈరోజు రాత్రి 8:30కి, 8:30కి ఒక ఫ్రీ డెమో క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఈ ఫ్రీ డెమో క్లాస్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, ఈ అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మిమ్మల్ని ఆ ఫ్రీ డెమో క్లాస్లో యాడ్ చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియోలో అసలైన టాపిక్లోకి వస్తే, మరి డబ్బు మీ లైఫ్లో నిలబడాలి, ఎక్కువ మొత్తంలో మీరు డబ్బుని అట్రాక్ట్ చేయాలి అంటే మీరు ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు డబ్బు పట్ల ఎటువంటి ఆలోచనలతో ఉంటున్నారు అని మీరు అబ్జర్వ్ చేయాలి. నా దగ్గర డబ్బులు వస్తున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి, నా దగ్గర డబ్బులు నిలబడట్లేదు ఇనే అవే ఆలోచనలతో మీరు ఉంటున్నారా, అవే ఆలోచనల్ని మీరు యూనివర్స్కి పంపిస్తున్నారా అని ఒక్కసారి ఒక్కసారి ఎరుకుతూ ఉండండి. ఇక్కడ నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, మీరు పదే పదే డబ్బు ఖర్చు అయిపోతుంది, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడల్లా బాధపడుతూ, ఎవరికైనా ఒక షాపులో ఏదైనా ఒక వస్తువు కొని దానికి డబ్బులు ఇవ్వాలి అంటే బాధపడుతూ, మీ పాకెట్లో లేదంటే పర్సులోంచి డబ్బులు తీసి వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే తెగ ఇబ్బంది పడిపోతూ, డబ్బు ఖర్చు అయిపోతుంది అని ఫీల్ అవుతూ అదే యూనివర్స్కి మీరు పంపిస్తున్నారు అంటే మరి మీరు డబ్బుని ఎలా అట్రాక్ట్ చేయగలరు? మరి మీరు ఇలాంటి డబ్బు గురించి నెగిటివ్ ఆలోచనల్ని యూనివర్స్లోకి పంపించడం వల్ల మీ దగ్గర డబ్బు నిలవదు. కాబట్టి నేను చాలా డబ్బున్నవాడిని, నేను గొప్ప ధనవంతుణ్ణి, నా దగ్గరికి డబ్బు నిరంతరం నదీ ప్రవాహంలాగా ప్రవహిస్తూ ఉంటుంది. నేను డబ్బుని వేల రెట్లు, అంటే నేను ఖర్చు పెట్టిన దానికంటే వేల రెట్లు ఆకర్షించగలను అని ఇలాగ పదే పదే చెప్పుకుంటూ అదే ఫీలింగ్తో గనక మీరు ఉన్నారు అంటే మీరు డబ్బుని ఎక్కువగా అట్రాక్ట్ చేయగలరు. అలాగే అదే విధంగా డబ్బు అనేది మీ దగ్గర ఎక్కువగా నిలువ కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీ నెగటివ్ ఆలోచనలే మీ దగ్గర డబ్బు నిలబడకుండా ఉండేలా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ నెగటివ్ ఆలోచనలను వదిలిపెట్టి పాజిటివ్ వైపు వెళ్ళండి. డబ్బుని మీరు చాలా ఎక్కువగా అట్రాక్ట్ చేస్తారు, చాలా ధనవంతులుగా మారతారు. డబ్బు అనేది మీ దగ్గర ఎక్కువగా నిలవ ఉంటుంది. ఇలా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పుకుంటూ మీ భావన, మీ ఫీలింగ్స్ ప్రతిరోజు ఎలాగుండాలంటే, ఈ ప్రపంచంలో నేను ఏదైనా కొనగలను, నేను ఏదైనా కొనగలే శక్తి నాకుంది, అంత శక్తిని ఈ యూనివర్స్ నాకు ఇచ్చింది. ఈ యూనివర్స్ అండదండలతో, ఈ యూనివర్స్ ఇచ్చిన సపోర్టుతో నేను ఏదైనా కొనగలను అనే భావన గనక మీరు ప్రతిరోజు రిలీజ్ చేస్తున్నారు అంటే, మీరు పెట్టుకున్న గోల్ ఏదైనా సరే, ఎంత డబ్బుతో కూడి ఉన్నదైనా సరే, మీరు చాలా ఈజీగా దాన్ని అట్రాక్ట్ చేయగలరు. ఎలా? యూనివర్స్ యొక్క సపోర్ట్తో. మీరు అట్రాక్ట్ చేసేది మంచైనా చెడైనా అది మీ భావనలే. మీరు పదే పదే యూనివర్స్‌కు పంపించే మీ భావనల ద్వారానే మీరు మంచైనా చెడైనా, డబ్బుని అట్రాక్ట్ చేయడమైనా, లేదంటే అప్పుల్ని అట్రాక్ట్ చేయడమైనా సరే, మీరు పంపించే, రిలీజ్ చేసే మీ ఆలోచనలే. ఆలోచనల వల్లే అవి జరుగుతాయి అని మీరు గ్రహించిన రోజు మీరు మీ లైఫ్లో ఏది కోరుకుంటారో, మంచైనా చెడైనా దానినే మీరు అట్రాక్ట్ చేస్తారు. ఈ ఒక్క పాయింట్ మీరు అర్థం చేసుకున్నారు అంటే మీ జీవితంలో మీకు కావలసిన దానిని మాత్రమే మీరు అట్రాక్ట్ చేస్తారు. ఈ ఒక్క పాయింట్ కనుక మీరు ఫోకస్ చేశారు అంటే అందరికీ కావాల్సింది ఏంటండి? డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం. మరి వీటి మీద ఫోకస్ పెట్టకుండా ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలు, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, నేనేంటి ఇలాగున్నాను, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు పంపిస్తే మరి మీరు ఏం అట్రాక్ట్ చేస్తారు?
గుర్తుపెట్టుకోండి, గొప్పవాడిగా ఉండాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా, ధనవంతుడిగా ఉండాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా మీ ఆలోచనలు ఎప్పుడు వీటిని కలిగి ఉన్నాను, నేను డబ్బున్నవాడిగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను అనే ఆలోచనలు మాత్రమే మీరు యూనివర్స్లోకి మీరు పదే పదే ఆలోచిస్తూ పంపించడం వల్ల వాటిని మీరు చాలా ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారు. డబ్బున్నవాడిగా, ఆరోగ్యవంతుడిగా, సంతోషకరంగా మీ జీవితాన్ని గడపగలుగుతారు. ఫైనల్గా చెప్పేది ఒక్కటే, మీ ఆలోచనను మార్చడం ద్వారా మాత్రమే మీరు గొప్ప వాళ్ళగా మారుతారు. అది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.